ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే సంఘటన ద్వారా దయ్యాలు ఉన్నాయన్నది మీకు కొంత క్లారిటీ వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒకరోజు ఒక వ్యక్తి తను పడుకున్నాడు. రాత్రి పన్నెండు దాటి ఒకటి ఒకటి పన్నెండు మధ్యలో జరిగిన సంఘటన జరిగింది. అదేంటంటే, పడుకున్న తర్వాత డోరు డామ్ డామ్ అని సౌండ్ సౌండ్ ఆగకుండా వస్తుంది. అతను భయపడిపోయి ఏం జరిగింది అసలు అని ఒకసారి చూద్దామని మళ్ళీ డోరు పెద్ద సౌండ్ చేసి అతను కూడా సౌండ్ చేయగానే మళ్ళీ ఆగిపోవడం. లోపల అంటే సడన్గా డోర్ తీయలేదు, సౌండ్ చేయగానే తను కూడా సౌండ్ చేయగానే డోర్ ఆగి సౌండ్ ఆగిపోతుంది. ఫస్ట్ టైం అలా చేశాడు, సౌండ్ ఆగిపోయింది కదా అని తీసి చూసి ఏం లేదు. మళ్ళీ డోర్ వేసుకున్నాడు. మళ్ళీ పడుకున్న ఐదు నిమిషాలకి మళ్ళీ sound dam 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 sound వస్తుంది. తను కొంచెం భయపడిపోయి ఏంటి ఇలాగా సౌండ్ వస్తుంది, ఏదన్నా వచ్చిందా అని భయపడిపోయి లోపల అతను కూడా ఆ డోర్ని మళ్ళీ వెనక నుండి సౌండ్ చేసే ఎవరు ఏంటని గట్టిగా అరవడం మొదలెట్టాడు. అరిచిన తర్వాత సౌండ్ ఆగిపోయింది. అప్పుడు డోర్ తీశాడు. తిరిగి అటు ఇటు తిరిగి చూశాడు, ఎవ్వరు లేరు అక్కడ. తనకి కొంచెం భయం వేసింది, చీకటి బాగా. అప్పుడు మళ్ళీ డోర్ వేసాడు, పడుకున్నాడు. మళ్ళీ ఒక మూడు నాలుగు నిమిషాల్లో మళ్ళీ స్టార్ట్ అయిపోయింది, సౌండ్ బాగా వస్తుంది. ఏంటి అనేది ఒక భయం వేసి ఏంటి ఇది అని ఆలోచించి అప్పటికి దయ్యాలను తిడితే పోతాయని ఆ కాన్సెప్ట్తో కొంత తిట్టడం మొదలెట్టాడు. ఇతను పెద్దగా శబ్దం చేసినప్పుడు మాత్రమే ఆ సౌండ్ ఆగిపోతుంది. ఇతను దేవుడి స్తోత్రాలు అవి చదివినప్పుడు కూడా ఆగలేదు. అది పెద్దగా ఏదైనా శబ్దం పెద్దగా చేసినప్పుడు ఆగుతుంది. తనుకి భయపడిపోయి అసలు ఏంటి అని ఆలోచించి సరే ఈసారి కొంత ధైర్యం చేద్దామని ఆలోచనతోటి తను ఒక నాలుగైదు సార్లు ఒక పది సార్లు అలా చూసిన తర్వాత తను ఒక లైట్ తీసుకొని సైలెంట్గా డోర్ దగ్గరికి వేసి, బేటా ఉండి డోర్ దగ్గరికి వేసి ఏ పొజిషన్లో ఉందో ఆ పొజిషన్ వేసి తను పక్కగా నిల్చున్నాడు. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది డామ్ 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 అని సౌండ్. అప్పుడు దాని సడన్గా టార్చ్ చేసి చూస్తే డోరు ఊగుతుంది, ఎవరు లేరు. తనకు భయం వేసింది, అది ఏంటి అసలు ఇది ఎలా సాధ్యం అని. లైట్ వేసినప్పుడు కూడా డోరు ఊగుతుంది. శబ్దం మాత్రం ఎలా వస్తుందంటే ఆ పైన ఉన్న డోరు లైట్ వేయగానే ఒక టూ మినిట్ ఒక వన్ మినిట్ లాగా ఊగి ఆగిపోయింది. ఏంటని మళ్ళీ కంగారు పడిపోయి మళ్ళీ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ అది స్టార్ట్ అయింది. ఇది చూడగానే అక్కడి నుంచి వెళ్ళి అసలు ఆ సౌండ్ ఎలా వస్తుందంటే, శబ్దం ఎలా సృష్టించబడుతుందంటే, అక్కడ తాళం కప్ప వేస్తారు కదా లాకు, అది ఇలాగ డోర్కి తగిలి సౌండ్ వస్తుంది. ఓకే, ఆ సౌండ్ మాత్రం డోరు డోరుకున్న తాళం వల్ల వస్తుంది. అసలు మరి ఈ శబ్దం అసలు డోర్ ఎలా ఊగుతుంది అనేది ఆయనకి డౌట్ క్లారిటీ చేసుకోవడం కోసం మళ్ళీ ఒకసారి గట్టిగా చూశాడు. అక్కడ అబ్జర్వేషన్ చేస్తే జరిగింది ఏంటంటే, అది దయ్యం కాదు ఏం కాదు, ఒక పందికొక్కు అనేది లోపల ధాన్యం ఉంది. ఆ ధాన్యం తినడానికి అది వచ్చి డోర్ని కింద అలా కొరుకుతూ కన్నం పెట్టడానికి, అంటే చిన్న కన్నంలాగా ఉన్నప్పటికీ అది కొరుకుతూ ఇలాగా ప్రెస్ చేయడం వల్ల ఆ ష అది ఊగడం మొదలెట్టింది. ఆ డోరు ఊగడం వల్ల ఆ తాళం కప్ప ఊగి దానికి డోరు తగలడం జరుగుతుంది. ఇతను శబ్దం చేసినప్పుడు అది పారిపోతుంది. ట్విస్ట్ ఏంటంటే అది పందికొక్కు. అయితే సహజంగా దయ్యాలు అయ్యి అనే అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా, ఉన్న దేవుళ్ళు ఉన్నప్పుడు అవి కూడా ఉండొచ్చు, ఆత్మలు అవి అని ఉండొచ్చు. కాకపోతే ఒక సిద్ధాంతం చెప్పిన ఇది ఏంటంటే, డైరెక్ట్గా కళ్ళకి ఆత్మలు కానీ దయ్యాలు కానీ దేవుళ్ళు కానీ ఏవి కనిపించవు. మామూలు పడుకున్నప్పుడు ఆ స్వప్నంలో కానీ కొంచెం ఆ శక్తి అనేది కనిపిస్తుంది. మామూలుగా లైవ్లో ఉన్నప్పుడు అంటే నిల్చున్నప్పుడు కానీ లేకపోతే మాట్లాడుతున్నప్పుడు కానీ చిన్న సిగ్నల్స్ అందుతాయి అని అంటారు. అది పెద్ద టాపిక్, అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you. వీడియోని వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you brother.